నమస్తే, welcome to B R K news. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మనం మోటివేషనల్ స్పీకర్ అలాగే ప్రఖ్యాత కౌన్సిలర్ అయిన Usha Vemuri గారి దగ్గర ఉన్నాం. సో అమ్మని అడిగి మనకున్న సందేహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ఎవరైనా ఇంట్లో తల్లి కనుక కాలం చేసినట్టయితే వాళ్ళ ఆస్తి కానీ వాళ్ళు సంపాదించిన ఆస్తి ఎవరికి చెందుతుందంటారు?
తల్లి సంపాదించిందైనా అంటే తల్లి సంపాదించింది అంటే మళ్ళీ అందులో రెండు, తల్లి తెచ్చుకున్నవా, పుట్టింటి నుంచి ఇన్హెరిట్ చేసి తెచ్చుకున్నవా, తన ఉద్యోగం చేస్తూ తనకి తన సంపాదించిందా, రెండు ఉన్నాయి అందులో.
ఓకే అమ్మ,
పుట్టింటి నుంచి తెచ్చుకున్నది అయితే గనక తనకి తన ఇష్టమైన వాళ్ళకి తను చేసుకోవచ్చు.
కరెక్ట్.
అత్తవారింటి నుంచి తనకు వచ్చిందనుకో, ఇప్పుడు తన పెళ్ళై ఇక్కడికి వస్తుంది, వాళ్ళ అత్తగారు తనకు కొన్ని ఇస్తారు, బంగారం కానీ తనకు ఆస్తి కానీ, ఇది నా అత్తగారు నాకు ఇచ్చారు నేను నీకు ఇస్తున్నాను అని.
అవును, కరెక్ట్.
అలాంటివి మళ్ళీ తన తన కోడలికి ఇవ్వాలి.
కరెక్టే అమ్మా, అవును, స పారంపర్యంగా.
ఇంటి ఆనవాయితీగా వస్తున్నవి అలా వస్తున్నవి, అది కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళ నగలని కానీ లేకపోతే పొలం పొలం అని కానీ ఇట్లా ఎక్కడి నుంచో వస్తున్న దీనివి అట్లా.
అవును, కరెక్ట్.
అలా కాకుండా తల్లి ఉద్యోగం చేస్తూ సంపాదించింది అనుకోండి, తన పేరున ఉన్న ఆస్తులు ఉన్నాయనుకోండి, అవి అందరికీ సమానంగా రావాలి.
ఓకే అమ్మా,
అలా మామూలుగా పద్ధతి. ఎందుకంటే పిల్లలందరూ సమాన, నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలకి తల్లి ఆస్తి కూడా తండ్రిది ఎలా వస్తుందో అలాగే మొత్తం అంతా వస్తాయి, అందరికీ ఈక్వల్గా వస్తాయి.
అందరికీ. ఓకే అమ్మా, ఓకే అమ్మా,
కొంతమంది ఏంటి ఫినాన్షియల్గా కాస్త నలుగురు పిల్లలు ఉన్నారంటే ఒకళ్ళు హెచ్చు దీంట్లో ఉండొచ్చు, ఒకళ్ళు తక్కువ దీంట్లో ఉండొచ్చు.
కరెక్టే అమ్మా. ఒకరు ఎదగొచ్చు, ఒకరు ఎదగపోవచ్చు.
ఇంట్లో అది మనం చెప్పలేం, అందరి పరిస్థితి అలా ఉండదు.
కరెక్టే, కరెక్టే.
అప్పుడు ఏమిటి తల్లిగా తన అనుకోవచ్చు, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి అల్లుడు దేవుడి దయ వల్ల చక్కటి పరిస్థితిలో ఉన్నారు, రెండో అమ్మాయి బాగాలేదు పాపం, అమ్మాయి పరిస్థితి బాగాలేదు, కానీ అభిమానం ఉంటుంది, అలా అడగలేదు కదా.
ఎలాగైనా బతికేస్తారు. అవును, కరెక్టే. కరెక్టే,
ఇప్పుడు లేని వాళ్ళకి ఏం అనకపోయినా ఒకలాంటి ఆత్మన్యూనత భావం ఉంటుంది.
కరెక్టే అమ్మా.
అందుకని తల్లే పెద్ద మనసుతో చూసి ఏమనుకుంటుందంటే, నాకున్నది నేను ఈ అమ్మాయికి ఎక్కువ ఇస్తా,
కరెక్టే, కరెక్టే అమ్మా.
ఇవ్వచ్చు, తన ఇష్టం, తన స్వార్జితం. అలా ఉన్నప్పుడు ఏంటంటే నేను ఈ అమ్మాయికి ఎక్కువ ఇస్తున్నా, మిగిలిన ముగ్గురికి నాలుగు షేర్స్లో నాలుగు బదులుగా నేను ఏంటంటే ఈ అమ్మాయికి టూ షేర్స్ ఇచ్చి మిగిలిన టూ షేర్స్ వాళ్ళ ముగ్గురికి పంచుతాను, చేయొచ్చు. విల్లు రాయ
కరెక్టే అమ్మా. రాసి పెట్టాలి, ఎందుకంటే తర్వాత గొడవలు అయ్యే అవకాశాలు.
దానికి, లేకపోతే రేపు పొద్దున్న తదనంతరం మళ్ళీ గొడవలు అయ్యే అవకాశం, ఆవిడ ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది. కాబట్టి దానికి కూడా మిగతా వాళ్ళందరికీ ఏమీ అభ్యంతరం ఉండదు యూజువల్గా.
అవును, కరెక్ట్,
ఉండి గొడవ చేసి కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటే ఇంకేం చెప్పలేము, అందరికీ సమానంగానే ఇన్హెరిట్ చేయాలి.
అంతే.
బట్ విల్లు రిజిస్టర్ అయి ఉండి ఆవిడ రాస్తే కనుక దాని ప్రకారం వీళ్ళకి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది కొన్ని వస్తువులు ఇవి కూడా పెద్దవాళ్ళు వాడారు కదా అని తల్లి తండ్రి వాడిన వస్తువులు తీసుకోవడం అవి కూడా జరుగుతూ ఉంటుంది.
దాంట్లో కూడా మనం ఇందాక చెప్పుకున్న పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది మనుషులు వాడిన వస్తువుల్లో.
ఓకే. కరెక్టే అమ్మా. అలా వాడొచ్చంటారా అమ్మా మరి?
అదే అంటే ఇప్పుడు మనకి తల్లి మన మీద ప్రేమతో చక్కగా ఉండి మన గురించి ఏమీ ఇది లేదు, మనకు కూడా తల్లితో ఏమీ బాధ లేదు. మీరు నమ్ముతారో నమ్మరో, నేను చాలా విషయాలు అలాంటివి చూశాను, విన్నాను కూడా. ఒక జీవి వెళ్ళిపోయినప్పుడు ఆ పది రోజుల్లో వాళ్ళు వాడిన వస్తువులకు కూడా కదలిక ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆ ప్రాణి ఇక్కడే ఆ పన్నెండు రోజులు తిరుగుతూ ఉంటుంది.
అవునమ్మా, విన్నాం. అవునమ్మా, కరెక్టే.
విన్నాం కదా, అది ఎంత నిజమో వాళ్ళు వాడిన వస్తువులు కూడా అన్నాళ్ళు వాడిన వస్తువులకి ఆ ఎనర్జీ, వాళ్ళు వాడిన ఎనర్జీ.
ఆ. ఉమ్.
అందుకే ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోకూడదు, ఒకళ్ళు తిన్నా ఆ ఎనర్జీ దానికి ఉంటుంది డెఫినెట్గా.
వాళ్ళ ఎనర్జీ వస్తుంది. కరెక్టే అమ్మా.
మంచి ఎనర్జీ అయితే పర్వాలేదు, చెడ్డ ఎనర్జీ ఉండి లేకపోతే జలసీ, హేట్రెడ్ ఆ మిగిలిన వాళ్ళల్లో ఇవన్నీ కూడా ఉన్నవి ఉన్నాయనుకోండి, ఆ వస్తువు మీరు వాడినా మీకు ఒకలాంటి అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, వాడకపోవడమే మంచిది.
ఉమ్. కరెక్టే అమ్మా. ఉమ్, ఓకే.
అలాంటప్పుడు గుర్తుగా తీసుకుని వాడుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడేంటి చాలామందికి ఇళ్లల్లో అలవాట్లు, ముఖ్యంగా బ్రాహ్మిన్స్ ఇలాంటి వాళ్ళల్లో ఏంటంటే పెద్దవాళ్ళు వెళ్ళిపోయాక ప్రతి నెల కూడా మాసికం అన్నీ చేస్తారు.
అవును.
ఫస్ట్ వన్ ఇయర్ సంవత్సరీకం లోపల ప్రతి నెల, ప్రతి మూడు నెలలకి ఒకసారి అట్లా కూడా ప్రతి నెల వాళ్ళకి కర్మకాండల భాగంలో భాగంగా శ్రాద్ధ కర్మలు చేస్తారు.
ఓకే. ఓకే అమ్మా.
చేసినప్పుడు నాకు తెలిసి వాళ్ళ సోలు వీళ్ళకి ఇదైనట్టుగా ఆ కోడలు కానీ కూతురు కానీ ఎవరైతే ఉన్నారో తల్లి చీర కట్టుకుని చేస్తారు.
ఉమ్, ఓకే అమ్మా.
ఎందుకంటే ఆవిడ సంతోషిస్తుంది, ఆవిడ చీర ఆవిడ వాడిన ఇది అన్నమాట.
ఉమ్, ఓకే.
అలాంటి వాటికి తప్పకుండా వాడుకోవచ్చు. కానీ వాళ్ళు ఏదైనా రోగం వచ్చి మంచంలో తీసుకుంటూ నాలుగైదేళ్ళు కష్టపడి ఆ మంచాలు, ఆ పరుపులు, ఆ దుప్పట్లు అవన్నీ మటుకు వాడకూడదు, అస్సలు వాడకూడదు.
కరెక్టే అమ్మా.
అవన్నీ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది బాధ.
ఆ ఇంపాక్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం కొంతమంది చూడండి, దీక్షలో ఉండి ఫాలో అయ్యేవాళ్ళు, పద్ధతి ఫాలో అయ్యేవాళ్ళు వేరే వాళ్ళు పడుకున్న మంచాల మీద పడుకోరు, వేరే వాళ్ళు కట్టుకున్న బట్టలు కట్టుకోరు, వేరే వాళ్ళు తిన్న కంచాలు తినరు, వాళ్ళది సెపరేట్ తెచ్చుకుంటారు, వాళ్ళది వాళ్ళకి.
ఉమ్, కరెక్టే. అన్నీ వా- వాళ్ళు వాళ్ళ వెంటనే తెచ్చేసుకుంటారు. ఉమ్.
ఎందుకంటే ఆ ఎనర్జీ వాళ్ళు వాడిన వస్తువుల్లో ఆ చెమట, ఆ ఇది మన కోవిడ్ వచ్చినప్పుడు చాలామందికి అర్థమై ఉంటుంది.
అవును.
ఒకళ్ళ నుంచి వాళ్ళ కంటే కంటేజియస్ ఇవన్నీ కూడా ఒక మనిషి నుంచి ఒక మనిషికి వెళ్తాయి. వాళ్ళు వాడిన వస్తువులు వాడడం అనేది ఆరోగ్యపరంగా కూడా ఎప్పుడు మంచిది కాదు.
కరెక్టే. కరెక్టే అమ్మా.
కాక అలా ఉన్నవి మనం డెఫినెట్గా ఇచ్చేసేయాలి.
కరెక్ట్ అమ్మా.
పాజిటివ్గా వాళ్ళ గురించి ఉన్న బంగారాలు, వెండి అలాంటివి ఏమైనా ఉన్నా ఉంటే వాళ్ళు ఇన్హెరిట్ చేసుకుంటారు, తీసుకుంటారు. కొంతమంది వాటిని షేప్ కూడా మా ఫామ్ మార్చుకుని వాడుకుంటారు. అలా వాడుకోవడం ఇష్టం ఉండదు కొంతమందికి, మార్చుకుని వాడుకుంటారు.
ఓకే అమ్మా. అవును, దాచుకుంటారు అది.
ఇప్పుడు తల్లి మంగళసూత్రం ఉందనుకోండి, కొన్ని కమ్యూనిటీస్లో ఏం చెప్తారంటే తల్లి పోయింది అంటే ఆ మంగళసూత్రంలో ఉన్నది కొడుకు ఉంగరం చేయించుకోవాలని చెప్తారు. ఆ మంగళసూత్రం బిళ్ళ, తాళి బొట్టు ఉంటుంది కదా, అది అది కొడుకు కర్మకాండాలన్నీ చేశాక అది తీసి ఉంగరం చేయించుకుంటారు తల్లి గుర్తుగా.
ఓకే. ఓకే అమ్మా. ఆ, అర్థమైంది. ఆ, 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 ఆ.
అట్లా దాన్ని మారుస్తారు, తల్లిది తన దగ్గర ఉంది అని.
ఓకే.
అట్లా అట్లా రకరకాలుగా ఇవన్నీ మార్చి పెట్టుకునే ఆ పద్ధతి కూడా ఉన్నది.
ఆ, అవునమ్మా, కొంతమంది పెట్టుకుంటారు. ఉమ్.
ఏదైనా కూడా ఎంత ఇవ్వాలి ఎంత ఇది అంటే నాకేమనిపిస్తుందంటే ఇవాళ రేపు కోడళ్ళు కూతుళ్ళ కంటే ఎక్కువగా ఎక్కువ సమయం వీళ్ళతో ఉండి చూస్తున్నారు కదా.
కరెక్టే అమ్మా.
నిజంగా ఏ తల్లైనా ఎంత ప్రేమ ఉన్నా ఏమనుకుంటుంది, నాకు ఇంత చేస్తోంది నా కోడలు, ఇన్నేళ్ళు తన ఇల్లు అన్నీ వదిలేసి వచ్చి మా ఇంట్లో మమేకం అయిపోయి నా కోసం నా కుటుంబం కోసం ఇంత చేసింది, ఇంత చేసిన అమ్మాయికి కూడా ఎక్కడ ఉన్న అమ్మాయికి ఎక్కువ ఇవ్వడం ఏంటి, అది ఏమో కొంచెం కొంతమందికి అలా ఉంటుంది.
పాయింటే.
అలా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, కోడలికే ఎక్కువ ఇస్తారు, కూతురు కూడా ఏమీ అనదు, అమ్మ నువ్వు వదినకే ఇయ్యి, వదిన నీకు ఇన్ని రోజులు చూసుకుంది చక్కగా చేసుకుంది అని.
అవునమ్మా.
ఏదో తనకి ఇవ్వాలనున్నవి కొన్ని ఇచ్చినా దీని మీదే ఎక్కువ ఫోకస్ ఉండి ఆస్తి కావాలి అనుకుని ఆరాటపడే వాళ్ళకి గొడవలు వస్తాయి తప్ప, తల్లికి ఎంత చేశారో, ఎవరెంత చివరి కాలంలో ఎవరెంత బాగా చూసుకున్నారో వాళ్ళని సంతోషపెట్టడం మన ధర్మం.
అవును, కరెక్టే కరెక్టే అమ్మా,
వాళ్ళ ఆత్మ కూడా క్షోభించకుండా ఉంటుంది,
కరెక్టే అమ్మా. ఇవన్నీ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళైతే చెప్పకుండానే అర్థం చేసుకుంటారు, కానీ తెలియని వాళ్ళకి కష్టం.
అర్థం చేసుకుంటారు. అవును, అలా ఉంటుంది. కాబట్టి ఇట్లా తల్లి దీనివన్నీ ఏదైతే ఉన్నాయో అవి అందరూ ఈక్వల్గా పంచుకోవడం అనేది న్యాయం. అలా కాకపోతే వాళ్ళ హెచ్చు తగ్గుల్ని బట్టి వీటిల్ని బట్టి ఆవిడకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇవ్వడం న్యాయం. అసలు అదంత అన్ప్లెజెంట్ థింగ్ అండి. తల్లిని రీప్లేస్ చేసే వాళ్ళు ఎవరూ లేరు.
అబ్బా, ఇది పాయింట్ అమ్మా.
నిజంగా తల్లి పోయాక ఈ ఆస్తి పంపకాలు పన్నెండో రోజు పదమూడో రోజు పెద్దవాళ్ళు కూర్చుని ఆవిడది నువ్వు ఇది తీసుకో నీకు ఇది అవన్నీ అని మాట్లాడడము అది మనసుకి చాలా కష్టంగా ఉంటుంది. అయ్యో అంత పెద్ద మహావృక్షం లాంటి తల్లే పోయిందే నాకు, ఇవన్నీ నాకు అసలు అవసరమా అనే వేదన చాలామందికి ఉంటుంది. కొంచెం సెన్సిటివ్గా ఉండి మానవత్వం ఉన్న ఎవరూ కూడా వాటి మీద పెద్దగా శ్రద్ధ ఉండదు.
అవునమ్మా, కరెక్టే అమ్మా.
కాకపోతే తల్లి గుర్తుగా తీసుకుని పెట్టుకుందాం అని అనుకోవడం కోసం తీసుకుని పెట్టుకోవడంలో తప్పు లేదు. కానీ ఆ నెగిటివ్ నాకు ఇది అన్నప్పుడు కూడా మళ్ళీ భాగవతం గుర్తొస్తుంది, పరీక్షిత్ మహారాజు కథ.
ఓకే అమ్మా,
అది అసలు అదంతా అవడానికి కారణం కూడా పరీక్షిత్తు వృత్తాంతం జరగడానికి కూడా కారణం కౌరవులు పాండవులు వీళ్ళందరూ యుద్ధం చేసుకుని వెళ్ళినప్పుడు వీళ్ళు పాండవులు గెలుచుకొచ్చిన సంపద చాలా ఉండేది బయట రాజులతో వచ్చిన ఆ కిరీటాలు ఆ సంపద అంతా కూడా భాండాగారంలో ఉండేదన్నమాట, ట్రెజరీలో.
ఓకే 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 అమ్మా.
అయితే పరీక్షిత్తు అది తీసుకుని ఒకరోజు ఆ సింహ పైన కిరీటము ఒకటి తీసి పెట్టుకున్నాడు. అది ఎవరో రాజుది.
ఓకే
ఆ రాజు ప్రవృత్తి అందులో ఉంది, కలి.
ఓకే అమ్మా, ఓకే
ఆ దానివల్ల ఎంతో చక్కటి ప్రవృత్తి ఉన్న పరీక్షిత్ మహారాజు ఏం చేశాడు తెలుసా? చచ్చిపోయిన పాము తీసుకెళ్లి శమీక మహర్షి మెళ్ళో వేశాడు.
ఓకే.
ఆయన కొడుకు చూసి శాపం ఇచ్చాడు, వారం రోజుల్లో చచ్చిపోతావు నువ్వు పామును అంటే. చూడు ఎంత ఎనర్జీ వాళ్ళు వాడిన వస్తువుల మీద. ఇలాగే ఇంకో చిన్న కథలో కూడా నేను పిల్లలకి చెప్తూ ఉంటాను. ఒక యోగి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఇంటికి భోజనానికి వెళ్ళాట. వెళ్తే ఆయన మామూలుగా ఎవరింటికి పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనాలు చేస్తూ ఉంటాడట.
అవును.
అలాంటిది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వెండి కంచంలో బంగారు కంచంలో భోజనం పెట్టి వెండి గ్లాస్ అది పెడితే తిన్నాక ఆయన బాగుందని చెప్పి ఆ కంచం తీసి జోలెలో వేసుకున్నట్ట. వేసుకుని వెళ్ళిపోతూ సగం దారి వెళ్ళాక మళ్ళీ ఆయన విచక్షణ ఉన్న ఇది కాబట్టి, ఇదేమిటి నేను ఇలా ఎందుకు దీని మీద మనసు పడ్డాను, దొంగతనం మహాపాపం కదా, నేను ఆయన నాకు భోజనం పెడితే ఈ కంచం ఎందుకు ఇందులో పెట్టుకున్నాను అని కొంచెం ఆయనకి విజ్డమ్ ఉంది కాబట్టి దీర్ఘ దృష్టితో చూసట. చూస్తే ఆ ధనవంతుడి ప్రవృత్తి తనకి తెలిసింది. ఆ ధనవంతుడు లోభి, అందరినీ మోసం చేసి, హత్యలు చేసి, మోసాలు చేసి సంపాదించిన ధనం అది. ఆ ధనంతో సంపాదించిన కూడు తను తిన్నాడు కాబట్టి ఎట్టి ఆ తిండి ఎఫెక్ట్ తన మైండ్ మీద పనిచేసింది.
ఆహా! పడింది.
పడి తనేం చేశాడు, ఆ దొంగ బుద్ధే తనకు కూడా వచ్చి అది తీసి పెట్టుకున్నాడు. అంటే ఎట్టి తిండి. అందుకే ఇంట్లో ధర్మం చెప్పేటప్పుడు కూడా ఇంటి యజమాని ధార్మికంగా ఉండాలి, భార్య అతను ధార్మికంగా ఉండడానికి సహకరించాలి అని చెప్తారు. ఇవాళ రేపు ఏమైపోతుంది, పక్కన ఆయన చూడండి ఇన్ని కార్లు ఉన్నాయి, మీరేంటి చేతకాని వాళ్ళ ఉన్నారు, వెళ్ళి సంపాదించుకురండి అని ఆడవాళ్ళు పక్క నుంచి ఇలా మనం వాళ్ళని ఇంటైస్ చేసినప్పుడు ఏమవుతుంది, పక్కదారులు తొక్కుతారు.
హ్మ్. అవును. అసలు వాళ్ళు కురి కరెక్టే. కరెక్టే.
అధర్మంగా సంపాదించిన ధనంతో మనకు వచ్చేది ఎప్పుడూ కూడా మేలు జరగదు. ఎలా వచ్చిందో అలాగే పెడుతుంది.
కరెక్టే అమ్మా. అందుకే అంటూ
అనారోగ్యాలో, అవమానాలో, కోర్టులకు వెళ్ళడాలో, మన ఆస్తికి ఏదో వివాదాలు రావడము, ఎలా వచ్చిందో అలాగే పోతుంది. నువ్వు ధర్మంగా సంపాదించేదే నీకు మిగులుతుంది.
అందుకే అంటూ ఉంటారమ్మా, మంచి వాళ్ళతోనే స్నేహం చేయండి, మంచి వాళ్ళతోనే ఉండండి.
అది అది అందుకని మన లోపలని ఆరు శత్రువులు ఎవరో శత్రువులు అక్కర్లా. మన లోపల ఉన్న కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి అడ్రస్ చేసుకుంటూ దాన్ని మినిమైజ్ చేసుకోగలిగితే మనిషిగా మనం ఇవాల్వ్ అయినట్టే.
<laughs>
పెద్ద పెద్ద సాధనలు ఏం చేయక్కర్లేదు.
కరెక్ట్. అసలు ఆ ఒక్కటి ఫాలో అయితే గనక మీరు సక్సెస్ అయినట్టు లైఫ్‌లో.
అంతే అంతే. అదే ఇప్పుడు మనం తల్లి గురించి మాట్లాడుకుంటే ఇంతవరకు వెళ్ళాం అంటే బుద్ధి, ఆ బుద్ధి ఎలా ఉందో దాన్ని బట్టి మనకు పనిచేస్తుంది అని చెప్పుకోవడానికి.
కరెక్టే.
కాబట్టి తల్లి ఆస్తి ఇందాక అనుకున్నట్టుగానే ఇట్లా పంచుకోవాలి అనేది శాస్త్రము చెప్తుంది, లా చెప్తుంది. మనకి పురాణాలు వాటి నుంచి నేర్చుకున్నది కూడా ధార్మికంగా వాళ్ళు ఎలా అయితే సంపాదించారో దాని ప్రకారం మనం ఇన్హెరిట్ చేసి తీసుకున్నప్పుడు అది మనకి మేలు చేస్తుంది పాజిటివ్గా.
ఓకే అమ్మ. ఓకే అమ్మ. ఈ ప్రశ్నకు సంబంధించి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.